హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో చాలా క్విక్గా, చాలా ఫాస్ట్గా అప్పటికప్పుడు చేసుకుని చపాతీలో తినడానికి చాలా టేస్టీగా ఉండే ఆనియన్ మసాలాకర్రీ, అదేనండి ఉల్లిపాయతో చేసే మసాలా కర్రీని చేసి చూపించబోతున్నాను. ఇది అప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ అనేది చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఒక 3 ఉల్లిపాయల్ని 4 ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని కొంచెం పింక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వదిలి కొంచెం వేగిన తర్వాత వీటిని మరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత అదే ప్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులో కొంచెం ఎక్కువ మొత్తంలో కరివేపాకు వేసుకొని ఇవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తరువాత ఒక టమాటాను మిక్సీ కానీ లేదా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అందులోనే ఒక పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలిపి ఈ టమాటాలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇక్కడ మనకి టమాటాల్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలో మనము ఈ కూరకి సరిపడినంత, అంటే మన టేస్ట్కి సరిపడినంత కారము, అలాగే ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ గ్రేవీలో చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో 2 గరిటెల పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు వేసే టైంలో మాత్రం స్టవ్ సిమ్లో పెట్టుకున్న తర్వాతే పెరుగును యాడ్ చేసుకోవాలి, లేకపోతే పెరుగు ఇరిగిపోతుంది. 2 గరిటెల పెరుగుని ఇలా యాడ్ చేసుకొని ఈ గ్రేవీలో చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి బాగా. ఇక్కడ బాగా మిక్స్ అయిపోయి కొంచెం ఉడికిన తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఆ టైంలో మనము ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే పసుపుని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుంటే ఈ ఉల్లిపాయ ముక్కలకు కూడా మసాలాలన్నీ చక్కగా పడతాయి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి కనీసం ఇది 2 లేదా 3 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి.
2-3 నిమిషాలకి మనకి కర్రీలో మనం వేసుకున్న ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకైతే ఆనియన్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీ అలాగే జొన్న రొట్టె, రాగి సంగటి లాంటి వాటిల్లోకి అయితే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా అయితే ఈ విధంగా ఒక్కసారి ఉల్లిపాయతోటి మసాలా కర్రీని ట్రై చేయండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.